నిన్నటి దినం మా నలుగురిపైన ఇంకా ఇద్దరు ప్రముఖులపైన సోషల్ మీడియాలో ఒక పోస్టు చేసినారు. ప్రొద్దుటూరులో ఉండే రాజకీయ నాయకులకు పోస్టు చేసినాము, ఫలాని ఈ ఈ నలుగురు మరి ఇద్దరు కలిపి ప్రొద్దుటూరులో దందాలు అరాచకాలు చేస్తాండరు అని మేము బహిరంగంగా చెప్తాండాం. ఈ పోస్టు ఎవరు పెట్టింది మాకు తెలుసు. ఏదో ఒక డోర్ నెంబర్ పెట్టి ఒక నాగేశ్వరరావు అని ఒక పేరు పెట్టినారు, ఆర్యవైశ్య ప్రముఖులు అని. ఆ విధంగా లేకుండా ఎవరు అవినీతి చేసినారు ఏమనేది ప్రొద్దుటూరులో గతంలో బావాబామర్దులు ఆర్బీకే అంటారు వాళ్ళను, వాళ్ళు చేసిన దందాలు ఈ దీంతో రాసినటన్నీ వాళ్ళకు సంబంధించినటే. ఇప్పుడేదో నేను రాజకీయంగా మాకు పేరు వస్తుంది, ఎ ఎవరి పనుల మీద వాళ్ళు బిజీగా ఉంటే మళ్ళా మమ్మల్ని అందరినీ ఒకటిగా చేసినందుకు ఫస్ట్ వాళ్ళకి ధన్యవాదాలు. ఆ పోస్టు పెట్టినటోళ్ళకు. ఎవరి పనుల మీద వాళ్ళు మేము బిజీగా ఉన్నాం ఈ మధ్యకాలంలో. ఈ పోస్టు పెట్టి మమ్మల్ని అందరినీ కలిపినారు, thanks ఉన్నా మీ అందరికీ. ఇంకా వీళ్ళు ఇచ్చిన ఈ పోస్టు మీద మేము నలుగురము ప్లస్ వాళ్ళు ఇద్దరు వ్యాపారవేత్తలు శివాలయం సెంటర్కి వస్తాం. ఎనీ ప్లేస్ ఎనీ టైం మీకే. ప్రొద్దుటూరులో ఎవరు అవినీతి పరులో, ఎవరు భూదందాదారులో, ఎవరు పంచాయతీలు చేసి డబ్బులు తీసుకున్నారో శివాలయం సెంటర్కే వస్తాం. ఈ విధంగా పబ్లిక్ లేకి ఎవరో ఆకాశరామన్న ఉత్తరం మాదిరి పెట్టి మమ్మల్ని మీరేం బస్సు ఎంత బస్సు పట్టించినా పైకి ఎగిరేటోళ్ళమే కానీ కిందికి దిగేటోళ్ళమేం కాదు. మీ మాదిరి దందాలు దోపిడీలు మేము చేయలే. మా బతుకు మేము బతుకుతూ ఉండాం. ఇకపోతే దీని మీద ఆ పోస్టు మీద మేము ఇప్పుడు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో సిఐ గారికి కంప్లైంట్ ఇస్తున్నాం. మాకు ఇద్దరి మీద అనుమానం ఉంది, ఆ ఇద్దరు పేర్లు ఈ కంప్లైంట్లు ఇచ్చినాము. పోలీసులు సమగ్రంగా విచారణ చేసి ఎవరి గ్రూపులో ఇది ఫస్ట్ వచ్చింది, ఈ పోస్ట్ ఎవరింటికాడికి పోయినారు, ఎవరు పోస్ట్ ఆఫీసులో చేసినారు అని సీసీ ఫుటేజీలు చూసి మాకు న్యాయం చేయవలసినదిగా కోరుచున్నాము. ఈ పోస్టు పెట్టిన ప్రముఖులకు శివాలయం సెంటర్లో ఎప్పుడైనా విత్ ప్రూఫ్స్తో ఛాలెంజ్. మేము మా ఏమన్నా ఉంటే మీరు రండి, ఊరికి ఇట్ట ఉత్త పోస్టులు పెట్టాకు, చేసేది అవి డైలాగులు ఇవి.